ముద్దమందారం మొక్క ఫ్రెండ్స్. సో ఈ మొక్కకి మొగ్గలు ఫుల్గా స్టార్ట్ అయిపోయాయి. వచ్చిన ప్రతి మొగ్గ కూడా రాలకుండా సో స్ట్రాంగ్గా ఫ్లవర్స్ అయితే అయిపోతున్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇలా మొగ్గలు రాలకుండా అండ్ మొగ్గలు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ లేకుండా ఉండాలి ఫ్రెండ్స్. ప్లస్ అటువంటి పెస్ట్ అనేది రాకుండా మనం మట్టి భాగంలో వెల్లుల్లి తొక్కలు అండ్ ఉల్లిపాయ తొక్కలు పైనుంచి వేసేసేయండి. వెల్లుల్లి తొక్కల్లో ప్లస్ వెల్లుల్లిలో కీటకాలను నాశనం చేసే గుణం అయితే ఉండడం జరుగుతుంది. సో వెల్లుల్లి తొక్కలు వచ్చిన ప్రతిసారి కూడా మట్టి భాగంలో ఇలా బూస్ట్ రూపంలో అందించేసేయండి. మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. మళ్ళీ కలుద్దాం.